హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అప్పుడే ఇంట్లో అయితే పూజ స్టార్ట్ చేసేస్తూ ఉంటారనమాట. అలా పూజ జరుగుతూ ఉంటే కొరియర్ బాయ్ వచ్చేసి మేడం కొరియర్ అనేసి అనగానే సుధాకర్ అయితే కొరియర్ ఎవరు ఆర్డర్ చేశారు అనేసి సుధాకర్ అంటూ ఉంటే అప్పుడే నిషి అయితే నేనే మావయ్య అనేసి అంటుందన్నమాట. అలా వెళ్ళేసి కొరియర్ అయితే తీసేసుకుంటుందన్నమాట. ఆ పార్సల్ తీసుకొని పైకి వెళ్తూ ఉంటే అప్పుడే జగద్ధాత్రి ఇప్పుడు పార్సల్ ఆర్డర్ చేసే ఏం ఆర్డర్ చేసావు నిషి అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే లేదు పూజకి కుంకుమ రిటర్న్ గిఫ్ట్స్ కావాలి కదా, అందుకే కుంకుమ భరణలు ఆర్డర్ చేశాను అనేసి నిషి అయితే పైకి తీసుకెళ్ళిపోతుందనమాట. అలా బాక్స్ని ఓపెన్ చేసేసి చూస్తే దాంట్లోన క్రిస్టల్ టైప్లోన ఏవో ఉంటాయన్నమాట. అలా వాటన్నిటిని పార్సల్ అంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే దాంట్లోన కింద క్రిస్టల్స్ వేసేసి పైన కుంకుమ మొత్తం వేసేసి కుంకుమ భరణి ప్యాక్ చేసేస్తుందనమాట. అలా పెట్టగానే జగదాత్రికి కింద మాత్రం డౌట్ వచ్చేస్తుందనమాట. అంటే కుంకుమ భరణిలు రిటర్న్ గిఫ్ట్ అంటే ఇక్కడ పూజకి సంబంధించింది అయితే ఇక్కడ పెట్టకుండా మరి పైకి ఎందుకు తీసుకెళ్తుంది, ఏదో ఉంది అంటే ఇది రిటర్న్ గిఫ్ట్ కాదు ఏదో ఉంది అనేసి డౌట్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా అంటూనే నిషి కిందకి రాగానే జగద్ధాత్రి అయితే పైకి వెళ్ళిపోతుందనమాట. అలా జగద్ధాత్రి పైకి వెళ్ళగానే ఏంటి ఈ దొంగమ్మ ఉంది, జగదాత్రికి డౌట్ వచ్చేసింది కాబట్టి చూడడానికే వెళ్తూ ఉన్నట్టుంది, ఇప్పుడు కానీ ఆ కుంకుమరణిలోన చూసేస్తే గిన చాలా అంటే చాలా గొడవ అయిపోతుంది, ఈ దొంగ మొహం దానికి ఎందుకు డౌట్ వచ్చిందో ఏంటో అనేసి అనుకుంటూనే జగద్ధాత్రి పైకి వెళ్ళిపోగానే నిషి కూడా జగద్ధాత్రి వెనకే వచ్చేస్తుందనమాట. అలా జగద్ధాత్రి బెడ్రూమ్లోకి రాగానే అక్కడే పెట్టిన కుంకుమని అయితే తీసుకుంటుందనమాట. అలా ఓపెన్ చేసి చూస్తే కుంకుమ ఉంటుందన్నమాట. కుంకుమ ఉంది, మరి నిషి ఎందుకు అంత టెన్షన్ పడుతుంది అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. లేకపోతే ఈ కుంకుమ కింద ఏమైనా ఉందా, లోపల ఏదైనా ఉందా అనేసి చేయి పెట్టడానికి చేయి పెడుతుందనమాట. అలా టచ్ చేస్తూ ఉంటే అప్పుడే నిషి అయితే పైకి వచ్చేస్తుందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన జగదాత్రికి మొత్తం విషయం తెలియనుందా లేదంటే ముందుగానే నిషి గొడవ పెట్టుకొనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అన్ని విషయాలు. Please like, share, subscribe my channel.